రూపాయలు చెల్లించి మీ అదృష్టాన్ని పరీక్షించుకోగలరు. కేవలం యాభై ఒక్క.
నాన్న ఇంకోటి, నాది ఇంకోటి.
పోరి లోపలికి వేసిరా పోరి.
Hi friend, welcome to Uma's kitchen four three.
Hello hi friends, welcome to Uma's kitchen one four three. నేను మీ ఉమా.
ఈరోజు అయితే మేము మా ఇంటికాడ అంటే ఒక ఫైవ్ కిలోమీటర్స్ టెన్ కిలోమీటర్స్ ఉన్న మా అంటే నాగోల్ దెబ్బల మె మెట్రో దగ్గర టెం అదేంది
నాగోల్ దగ్గర మెట్రో వినాయకుడిని సెట్టింగ్ చేసిర్రు. ఇట్లా వినాయక చవితి ఉంది కాబట్టి ఇట్లయితే సెట్ చేసిర్రు. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే, మొత్తం సెట్టింగే చాలా బాగుంది.
చాలా అంటే చాలా అంటే
బయట అయితే ముందు ఎంట్రీలో అయితే శివుడు అయితే ఉండు. చాలా అంటే చాలా పెద్దగా ఉంది శివుని విగ్రహం అయితే. ఇంకా లోపలికి వెళ్తే సెట్టింగ్ అయితే చాలా బాగా చేసిర్రు. డెకరేషన్ కూడా చాలా బాగుంది వినాయకుడికి డెకరేషన్. ఇదిగోండి చాలా పెద్దగా వేసిర్రు స్టేజ్ అయితే. పక్కన అయితే ఏనుగులను కూడా పెట్టిర్రు. ఇదిగోండి ఏనుగులు ఊగుతా ఉన్నాయి. ఏనుగులు అయితే ఏ ఊగుతున్నాయి.
ఊగుతలేవు.
ఇప్పుడైతే స్టేజ్ మీదకి అయితే ఎక్కుతున్నాము. ఇదిగోండి వినాయకుడు. ఇక్కడైతే కుంకుమ పసుపు అంతా కలశం దగ్గర అయితే వేసుకొని దండం పెట్టుకొని అయితే ఇంకా వెళ్ళిపోతాము. ఇప్పుడైతే బాలాపూర్ టెంపుల్కి అయితే వచ్చేసినాము.
బాలాపూర్
ఫస్ట్ టైం వచ్చినాం మేము బాలాపూర్ టెంపుల్కి.
టెంపుల్ కాదు అంటే ఒక
ఆ మండపం అంట, మండపం, బాలాపూర్ మండపం. ఓకే, బాలాపూర్లోకి అయితే ఎంట్రీ అయితే ఇచ్చేస్తున్నాం. చాలా బాగుంది టెంపుల్. మేము ఫస్ట్ టైం వస్తున్నాం టెంపుల్కి అయితే. ఎవరైనా వెళ్ళని వాళ్ళు అయితే వెళ్ళను, కానీ ఫుల్ అంటే ఫుల్ రష్గా అయితే ఉంది. ఎప్పుడు మార్నింగ్ వెళ్ళినా రష్ ఉంటుంది. మా ఆయన అయితే నైట్ కూడా వెళ్ళిండు, అప్పుడు కూడా ఫుల్ రష్ ఉందంట. ఆ వీడియో కూడా ఉంది చూడండి, ఫుల్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి.
అంటే ఈ ఈరోజు మేము తీస్తున్న నెక్స్ట్ డే మా డాడీ వెళ్ళిండు.
వెళ్ళిండు ముందు రోజు నైటే వెళ్ళిండు, నిమజ్జనం కనేసి వెళ్ళిండు. కర్మన్ ఘట్లో వినాయకుడిని వేసి ఇక్కడికైతే టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చిర్రంట. నైట్ది టెంపుల్ నైట్ కూడా చాలా బా నైట్ టైంలోనే చూడాలి, అసలు బాగుంటుంది ఇంకా మార్నింగ్ కన్నా.
మొత్తం జాతర గీతర మొత్తం జాతర గీతర నైట్ మొత్తం ధూమ్ ధామ్ ఉంటుంది.
ఇప్పుడైతే మేము బైక్ మీద అయితే వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి, అవును ఇప్పుడే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మా ఆయన అయితే బండి పార్కింగ్ అయితే వేసేసి వచ్చిండు. ఇప్పుడైతే బాలాపూర్ టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము.
మీరేం
అక్కడైతే అన్నీ అమ్ముతూ ఉంటారు కదా, మొబైల్కి డిస్ప్లే వేసేవాళ్ళు, లేకపోతే పిల్లలు ఆడుకునే గన్స్. ముందైతే మేము ఇక్కడ
మ్యాచ్ బాక్స్ గన్
ఇప్పుడైతే ముందు ఇక్కడైతే టెంపుల్లోకి అయితే వెళ్ళిపోయినాం మేము, హనుమంతుని టెంపుల్. ఇక్కడైతే ప్రసాదం తీసుకొని ఇంకైతే వచ్చేస్తున్నాం మేము. టెంపుల్ చాలా బాగుంది. ఇక్కడ వినాయకుని దగ్గర అయితే మేము అర్చన అయితే చేయించుకున్నాం టెంపుల్లో. ఇప్పుడైతే మా పిల్లలు అయితే ప్రసాదాలు అయితే తింటూ ఉన్నారు. చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా పెద్దగా ఉంది టెంపుల్ ఇది కూడా. అంటే పబ్లిక్ అయితే ఎక్కువ లేరు.
పబ్లిక్ ఎక్కువ లేరేంది?
వినాయ ఆంజనేయ స్వామి దగ్గర అయితే పబ్లిక్ ఎక్కువ లేరు.
ఆ, ఆ.
బాలాపూర్ టెంపుల్లో అయితే ఉన్నారు. ఇదిగోండి వెళ్ళిపోతున్నాం లైన్కు. చాలా మంది వచ్చి ఇదిగోండి ఎంత పెద్ద క్యూ ఉందో లైన్ అయితే.
మీరైతే చిన్నపిల్లల్ని అయితే అస్సలు తీసుకెళ్ళకండి. చిన్న
చిన్న పిల్లలు అయితే ఏడుస్తుర్రు అస్సలు. అంత ఫుల్ రష్లో అయితే చిన్న పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళకండి. ఇదిగోండి లోపలికైతే ఎంట్రీ ఇస్తున్నాం. ఇదిగోండి బయట నుండి చూస్తే అయితే బాగుంది, అంత డెకరేషన్ బాగా చేసిర్రు.
సేమ్ స్వర్ణగిరి.
అవును, స్వర్ణగిరి టెంపులే ఇంకా అక్కడ ఎట్లుందో అట్లనే ఉంది.
ఉమ్.
ఇక్కడైతే ఆ ముందైతే పాదాలు ఉన్నాయి ఇక్కడ సైడ్కి అయితే. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ పాదాలు, దేవుని పాదాలు ఉన్నాయి.
పాదాలు ఉన్నాయా? నేను చూడలే.
నీకు కనపడలే, అంత మందిలో అస్సలు కనపడలే పిల్లలకైతే.
నాకు కనబడింది.
ఇదిగోండి ఇక్కడ ఇక్కడ అదిగో పాదాలు, ఇదిగో పాదాలు.
ఆ. నాకు కనబడింది. ఆ స్వర్ణగిరి ఉన్నట్టు ఉన్నాయి అమ్మ.
ఆ ఫస్ట్ స్వర్ణగిరిలో కూడా ఎంట్రీ ఇస్తేనే ముందు పాదాలే కనపడతాయి కదా, అట్లనే ఉంది ఇక్కడ కూడా. ఇదిగోండి ఎంత మంది ఉన్నారు చూడండి. అస్సలు ఫుల్ అంటే ఫుల్ దొబ్బుకుంటూ తోసుకుంటూ వెళ్ళిపోతున్నారు లోపలికైతే.
ఉమ్. కొంతమంది అయితే బొమ్మలు కావాలని అమ్మా.
ఏడుస్తున్నారు పిల్లలు. బాలాపూర్ స్వర్ణగిరి లోపలికైతే చేసినాము. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. ఇక్కడైతే త్రిమూర్తి అయితే పనుకున్నది అయితే వాటర్లో పనుకునేది అయితే ఉంది.
స్వర్ణగిరి
విగ్రహం చాలా చాలా పెద్దగా అయితే ఉంది. చాలా బాగుంది టెంపుల్ అయితే.
స్వర్ణగిరిలో అయితే పైన కోనానికి ఉంటుంది కానీ దీనికైతే లేదు.
లేదు ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఇటు స్ట్రైట్గా వెళ్ళిపోతే లోపలికి ఆ వినాయకుడు అయితే ఉన్నాడు.
వ్యూ మాత్రం మస్తు ఉంది కానీ అది చేయడానికి ఎంత ఎంత పడ్డదో.
ఫార్టీ టూ ల్యాక్స్ అయిందంట ఇది మొత్తము స్టేజ్కి, మొత్తము డెకరేషన్కి మొత్తం కలిపి అయితే ఫార్టీ టూ ల్యాక్స్ అయిందంట బాలాపూర్ స్వర్ణగిరి టెంపుల్కి డెకరేషన్ మొత్తంకి.
అది కూడా ఈ డెకరేషన్కే. ఎంతనే?
ఇదిగోండి ఇప్పుడైతే మేమైతే ఫోటోలు అయితే తీస్తున్నాం, వీడియోస్ అయితే తోస్తున్నారు, అయినా కూడా దొబ్బుతున్నారు వెనక నుండి ముందు నుండి, అట్లనే తీసుకొని వెళ్ళిపోతున్నాం మేమైతే. ఆయన అయితే వీడియో తీస్తుండు. లోపలికి వెళ్తే వెళ్ళిపోతున్నాం. ఇంకా ఆ వినాయకుని దగ్గరికి ఇంకా వెళ్ళలేదు, ఇంకా ఇక్కడే ఉన్నాము.
లోపలికి వెళ్ళేటప్పుడు
ఇదిగోండి అక్కడ సైడ్ నుండి ఇక్కడ సైడ్కి అయితే వచ్చేసినాము. ఇప్పుడైతే అక్కడ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము వినాయకుని దగ్గరికి. చాలా బాగుంది టెంపుల్. పిల్లల్ని అయితే చిన్న పిల్లల్ని అయితే తీసుకొని అయితే వెళ్ళకండి, అసలు చాలా ఇబ్బంది పడతారు చిన్న పిల్లలు అయితే.
తీసుకెళ్ళ
పెద్ద పిల్లలకైతే ఏమనిపించదు కానీ మాకు కొంచెం పిల్లలు పెద్దగానే ఉన్నారు కాబట్టి మాకేమంత అనిపించలే. మా చిన్నోనితోనే కొంచెం కష్టం కానీ ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము.
బాలాపూర్ స్వర్ణగిరి డెకరేషన్ చాలా బాగుంది అబ్బా, పూలతోని అసలు భలే చేసిర్రు మొత్తం.
డెకరేషన్ కి టూ ల్యాక్స్ అయిందంట.
ఆ డెకరేషన్ పూలతోని ఫుల్ అంటే ఫుల్ మస్తు చేసిర్రు. ఇదిగోండి ఇక్కడ గర్ల్స్ ఒక సైడు, బాయ్స్ ఒక సైడు. ఇదిగోండి మా ఆయన అయితే ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళిపోతాడు ఇంకా బాయ్స్ లైన్స్ లోకి. ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి ఎంట్రీ. వినాయకుడు వినాయక్ వినాయకుడు అయితే చాలా బాగుంది అంత విగ్రహం అయితే.
ఎంట్రీ
ఇదిగోండి ఏ వినాయకుని చెవులు అయితే ఊగుతూ ఉన్నాయి. ఊగుతున్నాయా?
ఆటోమేటిక్ ఆటోమేటిక్
ఊగుతున్నాయా? అవి కూడా ఊగుతలేవంటావా?
ఊదునాయి
ఊరికనే.
అదే మరి ఊగుతున్నాయి వినాయకుని చెవులు అయితే.
ఆటోమేటిక్.
ఆటోమేటిక్గా.
లోపలికైతే వెళ్ళిపోతున్నాం. అక్కడ సెల్ఫీలు ఫోటోలు అయితే ఎక్కువ తీయనియట్లేదు, ఫోటోలు తీసే తీయొద్దు అంటున్నారు.
ఆడ బయట వాన పడుతుంది, ఆడ అందరికి వేస్తుందని పంపిస్తుండు.
దగ్గర దగ్గర నుండి అయితే వినాయకునికి ఫోటో అయితే తీయనిస్తలేరు.
మీకు ఫోన్లో వస్తుంటే ఎట్లా అనిపిస్తుందో కానీ మస్తు పెద్ద ఉన్నాడు
వినాయకుడు చాలా పెద్దగా ఉన్నాడు.
లడ్డు. పోయినా సరే ఎంత ఉన్నా
లాస్ట్ ఇయర్ లడ్డు వేలం పాట బాలాపూర్ వేలం లడ్డు వేలం పాటలో థర్టీ ల్యాక్స్ వన్ థౌజండ్ పలికిందంట లడ్డు వేలం పాట లడ్డు అయితే. ఈ సంవత్సరం ఎంత అవుతుందో చూడాలి. ఇంకా ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలంట బాలాపూర్ లడ్డు.
సరే, ఎంత కామెంట్
అంటే ఇట్లా
పోయిన పోయిన సంవత్సరం అయితే అంతుంది, ఈ సంవత్సరం ఎంత ఉంటుందో మీకు ఏమైనా తెలిస్తే గెస్ చేసి కామెంట్ చేయండి.
పెట్టండి.
బాలాపూర్ అంటేనే లడ్డు, లడ్డు అంటేనే బాలాపూర్, బాలాపూర్లో లడ్డు ఫేమస్.
అవును అవును.
మీరు అలా కొంటే మాకు కొంచెం ఇవ్వండి.
మీరు ఎవరైనా కొంటే గానీ మాకైతే ఇవ్వండి. మా ఆయన అయితే ఇంకా బయటకైతే అయితే వెళ్ళిపోతుండే ఇప్పుడు మా పెద్ద కొడుకుని తీసుకొని, నేనైతే మా చిన్న కొడుకుని తీసుకొని వస్తున్నాను. నేను ఇంకా వెనుకనే ఉన్నాను. అంటే బాయ్స్ సపరేట్, గర్ల్స్ సపరేట్ కదా.
గెలిచి కదలి
నేను నేనైతే స్లోగా వస్తున్నాను. ఇదిగోండి వినాయకుడి దర్శనం. అందరు మంచిగా కోరుకోండి, మీ కోరికలంతా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈసారి ఎందుకో ఇట్లా చేయి పెట్టుకునేది ఉంటుంది కదా, దానికి ఇట్లా దిండు రాకుండా పుల్ల వచ్చింది డిఫరెంట్గా.
అవునవును, ఓకే.
ఏంటిది?
ఇంకో గణేషుని మాత్రం పెద్ద ఉంది, కళ్ళు కొంచెం కదిలితే మంచిగా ఉంటుండే, రియల్గా ఉంటుండే.
చాలా అవును, చెవులు చెవులు అయితే కదులుతూ ఉన్నాయి. ఇంకా నువ్వు క్రియేట్ చెయ్యి నెక్స్ట్ ఇయర్కి. హరిరుద్దు కళ్ళు కదిలేటట్టు క్రియేట్ చేస్తాడట మా కొడుకు అయితే నెక్స్ట్ ఇయర్కి. కళ్ళు కదిలితే ఇంకా కొంచెం బాగుంటుండట వినాయకుడు అయితే. చెవులు అయితే కదులుతూ ఉంటాయి.
అట్లా కూడా వచ్చినాయి.
అట్లా కార్ కారు బాగుంటుంది కారు.
వస్తున్నాయా? నెక్స్ట్ ఇయర్కి మా కొడుకు తయారు చేస్తారులేండి వినాయకుడిని అయితే. ఇదిగోండి లడ్డు ఇక్కడ చేతిలో ఉంది చూడండి లడ్డు. అదిగో మా ఆయన మరీ జూమ్ చేసి మరీ చూపిస్తుండు.
ఇలా లడ్డు ఉంది కదా, దానికి హోల్ ఉందంటే లోపల ఉందట లడ్డు
చాలా పెద్దగా ఉంది విగ్రహం అయితే. చేతులకే వేసినారు చూడండి, దండ సరిపోదు కదా అంత దండలు అయితే అనేసి చేతులకే వేసిర్రు. అంత పెద్దగా ఉంది విగ్రహం అయితే.
బయటికి.
ఇప్పుడైతే బయటకైతే వచ్చేసిండు మా శ్రీవారు అయితే. ఇదిగో నేనైతే వచ్చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టేటోళ్ళు కొబ్బరికాయలు కొడుతున్నారు. వినాయకునికి ఎదురుగానే ఇదంతా. ఇప్పుడైతే బయటకైతే వచ్చేసినాము. ఫుల్ జాతర అంటే జాతరగా ఉంది, ఫుల్ జోషు.
షాపింగ్ ఇప్పుడు షాపింగ్ షాపింగ్
నైట్ వస్తుంది, నైట్ వీడియో
నైట్ది వీడియో వస్తుంది ఇప్పుడు చూడండి. నైట్ టైంలో చూడాలబ్బా, ఇంకా బాగుంటది.
ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు అదే నైట్ టైం వీడియోనే.
ఇప్పుడు
ఇక్కడ ఆంజనేయ స్వామి చూడండి, విగ్రహం బాగుంది.
గుండా చీల్చుకునే ఉంటాయి కదా అదే
అది అదే ఇదిగోండి ఇక్కడ సైడ్ నుండి ఇది. ఇప్పుడైతే బయటకు అయితే వచ్చేసినాము. ఒక సెల్ఫ్ అయితే దిగేసి ఇంకా వెళ్ళిపోదాం అనేసి చూస్తున్నాము.
మెమొరీ
స్వీట్ మెమొరీ. ఇప్పుడైతే ఐస్ క్రీమ్ అయితే తింటున్నాం. ఇంకా
డైట్ వచ్చిందిరా.
ఇది నైట్, మా ఆయన నైట్ వెళ్ళిన వీడియో ఇదైతే.
వన్
నైట్ వన్ అవుతున్నా బా, ట్వెల్వ్ అంట.
ట్వెల్వ్
నైట్ నువ్వు వన్కి అంతా ఇంటికి వచ్చిండు, ట్వెల్వ్కి ఇదంతా. ఇదిగోండి నైట్ టైం, నైట్ టైంలో చాలా బాగా కనపడుతుంది లైటింగ్లో.
జాతర మా జాతర
అబ్బా సూపర్ ఉంది.
ఆ ట్వెల్వ్ అయినా అంతమంది ఉన్నారు జనాలు.
అదే కదా ట్వెల్వ్ కూడా ఇంకా అంతమంది ఉన్నారు.
పిల్లల్ని వేసుకుని వచ్చారు. ఇంకా
అబ్బబ్బబ్బబ్బబ్బా ఇదిగోండి ట్వెల్వ్ అంట నైట్ టైం అది. ట్వెల్వ్కి కూడా అంతమంది ఉన్నారు చూడండి.
పిల్లలను వేసుకొచ్చు.
బాగుంది టెంపుల్ అయితే. నైట్ టైంలోనే చూడాలి టెంపుల్. ట్వెల్వ్కి కూడా ఇంకా అంతమంది ఉన్నారు చూడండి. అంటే నైట్ నుండి మార్నింగ్ వరకు వస్తూనే ఉంటారు కావచ్చు అయితే టెంపుల్కి.
Twenty four hours
Twenty four hours. ఇప్పుడైతే
ట్వెల్వ్కి బంద్ ఉంటాం.
ఆడ
అంటే మీరు వెళ్ళిన తర్వాత ఇక కొద్దిసేపు బంద్ చేసి ఉంటారు అయితే ఇంకా కదా.
ట్వెల్వ్కి చెప్పు, అది కూడా చెప్పు.
ట్వెల్వ్ వరకేనంట టెంపుల్ అయితే. ట్వెల్వ్ నైట్కి ట్వెల్వ్కి బంద్ అవుతుందంట.
Twelve thirty
twelve thirty ట్వెల్వ్కి. ఇదిగోండి మళ్ళీ మళ్ళీ ఫస్ట్ ఉండేదే టెంపుల్. అంటే లైటింగ్లో వేరే కనపడుతుంది కదా, మార్నింగ్ టైంలో వేరే ఉంటుంది, లైటింగ్లో వేరే కనపడుతుంది టెంపుల్.
నైన్
లైట్లోనే చూడాలి అయితే టెంపుల్ని. ఇదిగోండి డెకరేషన్ అయితే చాలా బాగుంది, పూలతో అయితే భలే చేసిండ్రు అబ్బా. ఓం గజానాయ నమః ఓం. లోపలికి వెళ్ళిన తర్వాత బాలాపూర్ స్వర్ణగిరి అని ఉంటది. ఇక్కడ చూడండి పాదాలు, శ్రీవారి పాదాలు. గోవింద గోవింద
పాట పాడు. నా ఫోన్ నా ఫోన్లో పెట్టుకుని పాడు.
గోవింద హరి గోవింద. జై జై గణేశ, జై కొడతా గణేశ, జయములింపు బొజ్జ గణేశ గణేశ హా హా గణేశ అడిగేస్తా అడిగేస్తా గణేశ, జయములింపు బొజ్జ గణేశ గణేశ.
జై కొడతా గణేశ జై బులింపు బొజ్జ గణేశ గణేశ హాహా గణేశ హై కొడతా గణేశ బొజ్జ గణేశ గణేశ.
లోకం నలుమూలలా లేదయ్యా కులాసా.
అబ్బబ్బ ఏంది
ఇప్పుడైతే నైట్ టైంలో కూడా వెళ్ళిపోతున్నారు ఇంకా చూడండి. ఇదిగోండి నైట్ టైంలో టెంపుల్ అదిరిపోయింది అసలు. పూలు డెకరేషన్ కానీ, లోపలికి ఎంట్రీ ఇవ్వంగానే వెంకటేశ్వర స్వామి విగ్రహం కానీ, విష్ణుమూర్తిది కానీ అసలు సూపర్ అంటే సూపర్ ఉంది నైట్ టైంలో.
ఫ్రెండ్ మీకు ఇట్లా ఎట్లా అనిపిస్తుందో కానీ
ఇక్కడ చూడండి బాలాపూర్ స్వర్ణగిరి అని పక్కన ఏనుగులకు డెకరేషన్ కానీ అబ్బబ్బ మస్తుంది అసలు నైట్ టైంలో అయితే.
అబ్బబ్బబ్బ మస్తుంది.
అంత నైట్ టైంలో ట్వెల్వ్ అవుతున్నా కూడా ఇంకా ఇంత పబ్లిక్ ఉన్నారు చూడండి. మార్నింగ్ ఎంతమంది పబ్లిక్ ఉన్నారో అంత నైట్ టైంలో కూడా అంతే పబ్లిక్ అయితే ఉన్నారు.
మార్నింగ్ ఎంతలో నైట్ డబల్ ఉన్నారు ఇంకా.
ఉన్నారు ఇంకా ఇంకా ఎక్కువనే ఉన్నారు మార్నింగ్ అంతా. అంటే నైట్ టైంలోనే చూడాలి కదా టెంపుల్ అనేసి. ఆ లైట్స్ ఆ లైట్స్ కానీ ఆ పూల్ డెకరేషన్ కానీ చాలా అంటే చాలా బాగుంది.
అంటే కళ వస్తుంది.
ఇదిగోండి
అది ఎంత పడ్డదో అని మస్తుంది.
టెంపుల్లోకి
లైటింగ్ స్వర్ణగిరి ఎట్లుందో అట్లనే ఉంది
అట్నే సేమ్ అట్నే ఉంది, స్వర్ణగిరిలోనే ఉన్నట్లే ఉంది టెంపుల్ అయితే.
లైటింగ్.
అంతా అదిగోండి పూలతో డెకరేషన్ ఎంత బాగా కనపడుతుంది చూడండి ఇప్పుడు నైట్ టైంలో అయితే. ఇప్పుడైతే ఇంకా లోపలికి వినాయకుని దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నారు మా శ్రీవారు అయితే.
అబ్బా
నైట్ టైంలో అదే నిమజ్జనానికి వెళ్ళినప్పుడు చూసేసి
మార్నింగ్ లాగానే ఉంది ఇప్పుడు, ఏం తేడా లేదు దాంట్లో.
లేదు కానీ డెకరేషన్ లైట్స్ లోపల లోపల మా ఇక్కడ లోపల ఇంకా కనపడదు అంత.
లైట్స్ కూడా పొద్దున్న లాగానే ఉన్నాయి కదని.
మార్నింగ్కి నైట్కి అంత తేడా ఏముండదు.
చోలు ఊడతలే అసలు.
ఇదిగోండి లైటింగ్స్ సేమ్ అట్నే ఉంది.
ఇప్పుడు వదలేవు చోలు.
చె చెవులు ఊగుతలేవా ఇప్పుడు నైట్ టైంలో? ఏ ఊగుతున్నాయి రా, ఊగుతున్నాయి ఊగుతున్నాయిలేండి. ఇప్పుడైతే కొద్దిగా ఫ్రీగా అవుతున్నట్లుంది లోపలైతే. సెల్ఫీలు అయితే దిగుతున్నారు. ఇక్కడ ఫ్రీనే ఉంది కొద్దిగా. ఇంకా ఇప్పుడైతే ఇప్పుడైతే ఇంకా టెంపుల్ అయితే మొత్తము అయిపోయింది ఇంకా.
ఫ్రీ ఏంది ఫ్రీ పొద్దున గజ్జ గజ్జ. మరి టీవీలో కనపడే కదా ఆయన.
ఇప్పుడైతే ఎవరైనా చూడని వాళ్ళు అయితే వెళ్ళండి. పిల్లల్ని అయితే చిన్న పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళకండి.
అసలు
కొద్దిగా ఫైవ్ ఇయర్స్ పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళొచ్చు, కానీ మరీ two three years six months పిల్లల్ని తీసుకొని వెళ్తే చాలా కష్టం. పిల్లలతో చాలా ఇబ్బంది పడతారు అంత రష్లో అయితే. ఇక్కడైతే మాకు నాగోల్లో ఉన్న సిక్స్టీ సిక్స్టీ త్రీనా feets
సిక్స్ సిక్స్ త్రీ
sixty three అది కూడా నైట్ ఉంటుంది, నైట్ కూడా
sixty three feets ఉన్న
హైదరాబాద్
వినాయకుడు ఇక్కడ నాగోల్లోనే పెట్టిర్రు. చా మాకు ఇంటికి దగ్గరలోనే,
ఇంటికి దగ్గరైంది అమ్మ.
నాగోల్ దగ్గరనే. ఇదైతే నాగోల్లో ఉన్న టెంపుల్. సిక్స్టీ త్రీ ఫీట్స్ వినాయకుడు అయితే చాలా పెద్దగా ఉన్నాడు. ఇప్పుడు ఖైరతాబాద్లో ఎట్లా పెద్దగా ఉండో వినాయకుడు, ఇక్కడ కూడా అట్నే ఎంత పెద్దగా ఉండు వినాయకుడు. ఇక్కడైతే అంత ఫుల్ పబ్లిక్ ఏం లేరు, ఫ్రీగా వెళ్ళిపోయి ఫ్రీగా వచ్చేసినాం మేమైతే. చాలా బాగుంది వినాయకుని విగ్రహం, చాలా పెద్దగా ఉంది. నాగోల్లో అయితే ఇంత పెద్దగా పెట్టేది ఇదే ఫస్ట్ టైం కావచ్చు.
ఫస్ట్ టైం
కానీ చాలా బాగుంది వినాయకుడు అయితే.
మట్టి మట్టి వినాయకుడు.
నాన్నయ్య గారు చేశారు.
అబ్బా,
నిమజ్జనం ఆన్ అవుతుంది.
ఇది నిమజ్జనం, ఇది కూడా నైట్ కావచ్చు అయితే.
నైటే.
నైట్
అది కావాలంటే నైట్.
నైట్ టైంలో బాగుంది ఇంకా. మా అయితే నువ్వు నైట్ చూసేసి వచ్చిన తర్వాత మమ్మల్ని మళ్ళీ మార్నింగ్ అంతా తీసుకుపోయినావు. ఇదే ఇది ఉప్పల్లో ఉన్న టెంపుల్ ఇక్కడ.
గాంధీ బొమ్మ
ఆ, ఆ?
గాంధీ బొమ్మ కన్నా
గాంధీ బొమ్మ దగ్గరనంట. వినాయకుడు చాలా బాగున్నాడు. అయితే తాబేలు మీద కూర్చున్నట్టుంది వినాయకుని టెంపుల్. డెకరేషన్ అబ్బా సూపర్ అంటే సూపర్ చేసిర్రు లోపలైతే.
అది బండి కూడా వస్తుంది.
మేమైతే లాటరీ వేసినాం.
బైక్ కూపన్స్ ఇస్తున్నారు ఫిఫ్టీ వన్ రూపీస్కి. మేమైతే టూ అయితే తీసుకున్నాం. మా ఆయన అయితే ఎక్కడ లక్కీ డ్రాలు పెడితే అక్కడ లక్కీ డ్రాలు వేసి వస్తాడు ప్రతి సంవత్సరము.
కానీ ఇప్పటిదాకా ఒకటి తాగలే.
ఎక్కడ ఒక్కసారి కూడా రానే రాలేదు. ఎప్పుడు వస్తుందో మాకు ఆ అదృష్టము.
ఈసారి రావాలని కోరుకుంటున్నాం. మీరు కూడా కోరుకోండి,
ఈసారి ఈసారన్నా వస్తే బాగుంటుంది మాకు ఆ అదృష్టం అయితే.
మీరు కూడా కోరుకోండి.
మీరు కూడా కోరుకోండి మాకు స్కూటీ రావాలని.
అన్నీ రాకపోయినా ఒక్కటైనా రావాలి. అన్నీ వచ్చినా మీకు ఒకటి ఇస్తాం.
అదిగోండి ఇక్కడ కూడా వేస్తుండు, మళ్ళీ ఇక్కడ కూడా రాయిస్తున్నాం పేర్లు అయితే. ఎక్కడ పెడితే అక్కడైతే రాయిస్తాడు మా ఆయన అయితే. పెడదాం లక్కీ డ్రాలు పెడదాం అనేసి ప్రతి సంవత్సరము.
ఒక్కసారి కూడా రాకలేదు
ఇప్పటి వరకు రాలే. చూద్దాం ఈసారన్నా వస్తే బాగుంటుంది.
ఈసారి.
అన్నీ వచ్చినా కానీ మీ మీ దయ వల్ల మీకు ఒక్కటే ఇస్తాం. మీ సపోర్ట్ వల్ల, మీ సపోర్ట్ వల్ల, మీ సపోర్ట్.
మీ దయ మీ దయ వలనంట మాకు అయితే దయ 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 అయినా వచ్చు నాన్న, దయ వల్ల. ఓకేనా? ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like and subscribe.
Ganesh.
Thanks for watching. Bye.
Bye.